Summer special marriage season కదండి. Three plus one one sofa, king size bed with storage.
Okay okay
మహారాజా మంచం ఏదైనా కూడా కింగ్ సైజ్ బెడ్, దాని మీద టూ ఇయర్స్ సంబంధించిన మ్యాట్రిసెస్, దాంతోపాటుగా two pillows with transportation మొత్తం కలిపి ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్కి మీకు ఇవన్నీ కూడా ఇస్తున్నాం.
ఓకే okay okay
దీంట్లో complete వాడిన తర్వాత మొత్తం ఫార్టీ డెన్సిటీ ఫోమ్ అండి.
okay ఓకే
ఇది వచ్చేసి మొత్తం టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో బెస్ట్ సీటింగ్తో అయితే ఇది సెవెన్ సీటర్ అండి.
okay
Seven seater, three seater plus two seater, రెండు పఫీలు. కొత్త మోడల్ అండి, మార్కెట్లో ఇంతవరకు కొందరి దగ్గరనే రిలీజ్ అయింది ఇది. ఇది వచ్చేసి ఇట్లా మొత్తం ఫ్లవర్ మోడల్ వచ్చేసి దీనిలో బటన్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడంతా కూడా.
okay ఓకే
దీని మీద వచ్చేసి ఇట్లా బిల్లా పాలిష్ తోటి హామ్ రెస్ట్ కూడా మంచి చాలా చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మీకు సోఫా వచ్చేసి దీంట్లో మొత్తం టోటల్ ఫార్టీ డెన్సిటీ యూజ్ చేసాము. ఇది వచ్చేసి మనం మిత్తల్ ఫ్యాబ్రిక్ నుంచి వాడామండి. మిత్తల్ ఫ్యాబ్రిక్లో మనము ఇది వచ్చేసి డచ్ ఫ్యాబ్రిక్ అండి.
okay okay
Four five eight one six fabric వాడామండి మనం దీన్ని. ఇది వచ్చేసి మనకు త్రిబుల్ బ్యాగ్, ఎందుకంటే ఇది కొంచెం సోఫా హైట్ వస్తుంది, ప్లస్ దాంతో పాటుగా మనకు బ్యాక్ సపోర్ట్ ఉంటుందండి ఇది.
okay okay. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to our channel కొత్త సరుకు. సో ఈరోజు మనం అయితే warangal లో ఉన్నాం అన్నమాట. warangal ఎందుకు వచ్చామంటే మంచి ఫర్నిచర్ షాప్ మీకు తీసుకురావడానికి కోసం. కాజీపేట అలానే హనుమకొండ, warangal సిటీలో ఉన్న వాళ్ళకి, పక్క విలేజెస్ ఉన్న వాళ్ళకైతే ఈ ఫర్నిచర్ షాప్ చాలా బెస్ట్ అనమాట. మీకు రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. అలానే మీకు మ్యానుఫ్యాక్చర్స్ మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా కస్టమర్కి వెళ్ళిపోతాయి. మీ కస్టమర్ మీ దగ్గరికి వచ్చేస్తారు అనమాట. బెస్ట్ ప్రైస్లో ఇస్తారు. సో మనతో ప్రశాంత్ గారు అయితే ఉన్నారు. సార్, ఈరోజు మనకి ఏ ఏ ఆఫర్లు ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉంటాయి, ఒకసారి మన వ్యూవర్స్కి అడ్రస్ ఒకసారి చెప్తారా?
నమస్తే అండి అందరికీ. మన షాప్ అడ్రస్ వచ్చేసి RR FURNITURES warangal అండి. వాల్మార్ట్ నుంచి హండ్రెడ్ మీటర్స్ దూరంలో బజాజ్ షోరూమ్ ఉంటుంది sir. Showroom opposite line, showroom opposite లైన్లోకి వస్తే మీకు కంప్లీట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి ఇది, మీకు కనిపిస్తుంది.
మీకేంటంటే అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి కూడా మీరు ఏదైనా ఆర్డర్ పెట్టారంటే సార్ వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉందన్నమాట. ఆ ట్రాన్స్పోర్ట్లో మీకు ట్రాన్స్పోర్ట్ అనేది చేసేస్తారు ఎక్కడి నుంచి అయినా అండి. సో బెస్ట్ ఆఫర్స్ ఉంటాయి. అలానే మీకు ప్రైస్ అనేది బెస్ట్గా ఉంటుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ రోజు అయితే వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ ఒకసారి చూసేద్దాము. ఓకే సార్, మన ఆర్ఆర్ ఫర్నిచర్లో ఒక మంచి కాంబో ఆఫర్ ఉందని అన్నారు, అదేంటి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మన వాళ్ళకి?
అవునండి, సమ్మర్ స్పెషల్ మ్యారేజ్ సీజన్ కదండి, అందరికీ three plus one one sofa ఏదైనా తీసుకోండి. మా స్టోర్లో ఉన్న three plus one one sofa అంటే బేసిక్ మోడల్, దాంట్లో కూడా త్రీ ప్లస్ వన్ వన్ అంటే రెక్లైనర్ మోడల్స్ ఉన్నాయి.
ఓకే
అలా అవి కాకుండా three plus one one sofa, king size bed with storage.
okay okay
మహారాజా మంచం ఏదైనా కూడా కింగ్ సైజ్ బెడ్, దాని మీద టూ ఇయర్స్ సంబంధించిన మ్యాట్రిసెస్, దాంతోపాటుగా two pillows with transportation మొత్తం కలిపి ఓన్లీ ఫిఫ్టీ థౌసండ్కి మీకు ఇవన్నీ కూడా ఇస్తున్నాం.
ఓకే okay okay
కింగ్ సైజ్లో bed, three plus one one sofa, దాని మీద టూ ఇయర్స్ సంబంధించిన మ్యాట్రెస్, ఒక రెండు పిల్లోలు.
okay ఓకే. ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుంది?
ఓకేనా? ఈ వన్ టూ మంత్స్ మాత్రమే ఉంటుందండి. మ్యారేజ్ సీజన్ సమ్మర్ సమ్మర్ స్పెషల్గా మనం కాంబో ఆఫర్ ఇస్తున్నాం.
ఓకే ఓకే
ఓకే అండి. అది కూడా బెడ్కి ఫైవ్ ఇయర్స్ వారంటీ, మ్యాట్రెసెస్కి టూ ఇయర్స్ వారంటీ, సోఫాకి కూడా టూ ఇయర్స్ వారంటీ ఉన్నవి. ఏది కూడా ఆఫర్ ఇస్తున్నాం అని చెప్పి తక్కువ ప్రైస్లో ఏం కాదు, అన్నీ కూడా స్టాండర్డ్ ప్రైస్లో ఉన్నవి, మంచి క్వాలిటీతో ఉన్నవి మాత్రమే ఇస్తున్నాం.
ఓకే. ఈ ఆఫర్ అనేది మీరు తొందరగా యూజ్ చేసుకోండి. సో ఈ ఆఫర్ వచ్చేసరికి మీకు four double nine double nine అంటే రూపాయి తక్కువ యా- యాభై వేలు అనమాట. ఇది మార్కెట్లో అయితే ఎంత ఉంటుంది అన్న సుమారు?
సుమారు మీకు అరవై ఐదు వేలు దాకా ఉంటుందండి.
Okay
అరవై ఐదు వేలు దాకా ఉంటుంది. దాంతోపాటుగా మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నాం. ఈ ఇండివిజువల్గా ఈ రెండు ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వాలంటే మీకు ఇండివిజువల్గా పెట్టుకోవాల్సి వస్తుంది.
okay
Minimum transportation charges two thousand నుంచి త్రీ థౌసండ్ మధ్యలో ఉంటుంది, అరౌండ్ ఈ త్రీ ఈ టెన్ కిలోమీటర్స్ రేడియస్లో అయినా కూడా.
ఓకే
కానీ మనం అది కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాం. ఈ త్రీ వన్ వన్ వచ్చేసి మనకు ఇది మూచి మల్ఫిన్లో క్లాత్తో ఉంటుందండి. దీనికి వచ్చేసి one year warranty, one year total warranty ఉంటుంది, ఫోమ్ మీద కానీ వుడ్ మీద కానీ.
okay ఓకే
దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నాం అండి మన స్టోర్లో.
ఓకే
త్రీ ప్లస్ వన్ వన్లో ఫోమ్లో మేము ఫార్టీ డెన్సిటీ ఫోమ్ వాడతాం దీంట్లో.
ఓకే okay
ఓకే అండి, మీకు warangal, హన్మకొండ, కాజీపేట వరకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తున్నాం సార్ మన మన through.
okay
Actual price వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంది.
ఓకే
మన సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి. మా స్టోర్లో ట్వంటీ టూ థౌసండ్ అవుతుంది. మన సబ్స్క్రైబర్ కోసం special offer only eighteen thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తామండి.
Only eighteen thousand five hundred అండి. కాజీపేట, హనుమకొండ, warangal లో మీకు ఫ్రీ డెలివరీ అయితే ఉంటుంది. మీకు చూడండి, డిటాచబుల్ పిల్లోస్ అయితే వచ్చాయి. ఇవి వాష్ కూడా చేసుకోవచ్చు అనమాట. దీంట్లో కలర్ ఆప్షన్ కూడా ఉంటాయా సార్ మనకి?
దీంట్లో వేరియస్ కలర్ ఆప్షన్స్ ఉంటాయండి.
ఓకే
మీకు క్యాటలాగ్ చూపెడతాము. మాకు ఇదే కలర్ కాకుండా వాళ్ళ కస్టమర్ చాయిస్ కూడా చేసిస్తాం మేము.
ఓకే, కస్టమర్ చాయిస్ అనమాట.
నెక్స్ట్ మోడల్ అండి ఇది త్రీ వన్ వన్లో మీకు వెల్వెట్ ఫ్యాబ్రిక్ తోటి మీకు హ్యాండిల్లో కొంచెం వెడల్పు వచ్చేసి హ్యాండిల్లో వేరే మోడల్ తీసామండి.
Okay
దీంట్లో దీంట్లో మీకు ఫ్లవర్ మోడల్ వస్తుంది. దీంట్లో ఇంకా గోల్డెన్ పట్టీలతో కాకుండా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా వస్తాయండి. దీంట్లో complete వాడిన తర్వాత మొత్తం ఫార్టీ డెన్సిటీ ఫోమ్ అండి.
okay ఓకే
ఇది వచ్చేసి మొత్తం టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
okay two years warranty.
Okay, two years warranty ఉంటుంది. దీంట్లో మీకు కస్టమైజేషన్లో ఏమైనా కావాలంటే కలర్ చేంజ్ కానీ మీకు ఫ్యాబ్రిక్లో చేంజ్ ఇన్ కేస్ ఇంకేమైనా కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంటే కూడా మేము చేసిస్తాం. దీనికి వచ్చేసి మొత్తం టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, టూ ఇయర్స్ ఫోమ్ వారంటీ ఉంటుంది, one year two years wood warranty ఉంటుంది.
Okay ఓకే సో మనకేంటంటే ఇక్కడ గోల్డ్ కాదు సిల్వర్ కావాలన్నా కూడా వచ్చేస్తుంది.
దీంట్లో సిల్వర్ సిల్వర్ కావాలన్నా ఇస్తాము, గోల్డెన్ స్ట్రిప్ లాగా ఇస్తాము. ఈ బటన్స్ కూడా మీకు దీని మధ్యలో ఇది మేము గోల్డెన్ స్ట్రిప్ పెట్టాం కదా, ఇక్కడ నార్మల్గా మీకు బటన్ కావాలన్నా ఇస్తాము, డైమండ్ కావాలన్నా ఇస్తాము.
ఓకే ఓకే
అట్లా మీకు వేరియేషన్ ఏమన్నా కావాలన్నా కూడా దీంట్లో క్లాత్లో కూడా చేంజ్ చేసి ఇస్తాం. మళ్ళీ
ఈ ఫ్యాబ్రిక్స్ వచ్చేసరికి మీకు దీంట్లో ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
మీకు దీంట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మేము సేమ్ సేమ్ రేట్తో ఇస్తామండి.
ఓకే
కాకపోతే దీంతో నుంచి ఇంకా వేరే ఏమన్నా కావాలి ఫ్యాబ్రిక్లో అంటే అప్పుడు రేట్ ఏమన్నా అప్ అండ్ డౌన్ అనేది కావచ్చు, అది మేము కస్టమర్ డిపెండ్స్ మీద ఉంటుంది. ఓకే, దీని ప్రైస్ వచ్చి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి కస్టమర్ మేము స్టోర్ ప్రైస్ అయితే ట్వంటీ సెవెన్ థౌసండ్ అమ్ముతున్నాము.
ఓకే సో దీని ప్రైస్ ఎంత అన్నా మనకి? ఓకే
మన subscribe special and special only twenty two thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తాం విత్ టూ ఇయర్స్ వారంటీ.
ఓకే
దాంతో పాటుగా మనం హన్మకొండ, warangal, కాజీపేట ఈ మూడు మా నియర్ బై టెన్ కిలోమీటర్స్ మా షాప్ నుంచి ఎక్కడికైనా కూడా టెన్ కిలోమీటర్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం.
ఓకే సార్, కొంచెం పెద్ద హాలు, కొంచెం ఎక్కువ సీటర్స్ కావాలి అని అడుగుతారు, వాళ్ళకి ఇలాంటి సోఫాస్ ఏమైనా ఉంటాయి మనకి?
తక్కువ బడ్జెట్లో బెస్ట్ సీటింగ్తో అయితే ఇది సెవెన్ సీటర్ అండి.
Okay
Seven seater, three seater plus two seater, రెండు పఫీలు. ఈ చిన్నపిల్లలు కూర్చోవడానికి రెండు పఫీలు అండి.
ఓకే, రెండు పఫీస్.
వీళ్ళు అటు కూర్చోవచ్చు, ఇటు కూర్చోవచ్చు, ఇట్లా కూడా కూర్చోవచ్చు.
ఓకే ఓకే
ఓకేనండి. దీంట్లో వచ్చేసి మనకు సెవెన్ సీటర్ కెపాసిటీ, పెద్దవాళ్ళు కూర్చోవడానికి మొత్తం ఫైవ్ సీటర్, రెండు చిన్నపిల్లలు కూర్చోవడానికి రెండు చిన్న పఫీలు ఇస్తున్నాము.
ఓకే, చిన్నపిల్లలే కాదు మన పెద్దవాళ్ళైనా కూర్చో.
పెద్దవాళ్ళు కూడా కూర్చోవచ్చు, కాకపోతే ఏంటంటే చిన్నపిల్లలకి అన్నట్టుగా మేము అటు ఇటు టూ సైడ్ లాగా చేసాము.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా థర్టీ టూ థౌసండ్ అండి.
ఓకే
మన వ్యూవర్స్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి, ఇది- దీనికి కూడా సేమ్ వారంటీ అండి. One year foam warranty, two years wood warranty వస్తుంది.
Okay.
Free transportation delivery ఇస్తున్నాం. కొత్త సరుకు ఛానల్ సబ్స్క్రైబర్స్కి special and special offer, only twenty five థౌసండ్లో ఇస్తున్నాం.
Okay. ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అండి. ఈ ఆఫర్ అయితే సూపర్ అన్నమాట.
Only twenty five thousand.
మీరు తొందరగా వినియోగించుకోవచ్చు. సో కాజీపేట, హనుమకొండ, warangal టెన్ కిలోమీటర్ రేడియేషన్లో ఫ్రీ డెలివరీ. ఫ్రీ డెలివరీ అనేది మొత్తం కాదు, సో టెన్ కిలోమీటర్ రేడియేషన్ అనమాట. ఫ్యాక్టరీ అవుట్లెట్ కాబట్టి మీకు ఇంత మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎల్ షేప్లో చూద్దామండి. మన కార్నర్ సోఫాస్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి ఎలా ఉంటుందంటే ఒకటి కార్నరు, టూ సింగిల్. ఇది మనం డిస్టాచ్ చేసుకోవచ్చు అనమాట. ఎటు కావాలంటే అటు పెట్టుకోవచ్చు ఈ సింగిల్ అనేది, అంతే కదన్నా?
అవునండి.
సో దీని దీని కాస్ట్ ఎలా ఉంటుంది మనకి, ప్రైజింగ్ కానీ వారంటీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
దీంట్లో వచ్చేసి మీకు ఇది కొత్త మోడల్ అండి. మార్కెట్లో ఇంతవరకు కొ- కొ- కొందరి దగ్గరనే రిలీజ్ అయింది ఇది.
Okay
ఇది వచ్చేసి ఇట్లా మొత్తం ఫ్లవర్ మోడల్ వచ్చేసి దీంట్లో బటన్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడంతా కూడా స్టిచ్చింగ్.
ఓకే
దీంట్లో వచ్చేసి అంతా కూడా పాలిష్ బీటింగ్ తోటి అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ ఉంటుంది.
ఓకే
ఓకే, దీంట్లో వచ్చేసి టోటల్ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ వాడాము, అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ ఉంటుంది.
okay
L టైప్లో మొత్తం సిక్స్ సీటర్ కెపాసిటీ అండి ఇది.
okay
Five seater plus corner మొత్తం కలిపి six seater capacity.
okay
Okay అండి. దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా మేము ఫార్టీ ఫైవ్ థౌసండ్ అమ్ముతున్నాము.
ఓకే
మన సబ్స్క్రైబర్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి.
okay
only thirty eight థౌసండ్లో ఇస్తున్నాం.
థర్టీ ఎయిట్ థౌజండ్లో ఓన్లీ సబ్స్క్రైబర్స్కి.
ఓన్లీ థర్టీ ఎయిట్ థౌసండ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్తో సహా ఇస్తున్నాం మన సబ్స్క్రైబర్స్ కోసం special and special offer.
Okay, so మీరు ఇక్కడికి వచ్చి ఫీల్ కూడా చేయొచ్చు.
Okay అండి.
సోఫా వచ్చేసరికి మీకు కొంచెం హార్డ్ ఫోమ్ ఉంటుంది అనమాట. మీకు హెడ్ రెస్ట్ చూసుకోవచ్చు, చాలా మీకు నెక్ వర్క్ వచ్చేస్తుంది. లేదు ఇది వద్దా వద్దనుకుంటే మాత్రం మీకు వెనక పెట్టేసుకోవచ్చు. సో మీకు మెకానిజం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సో ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మీకు టూ టూ ఫ్యాబ్రిక్స్ వాడారు అనమాట. అంటే టూ కలర్ వేరియేషన్స్. మీకు ఫ్యాబ్రిక్స్లో కూడా చూడండి చాలా ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మీకు మిట్టల్ బ్రాండ్
దీని దీని వ్యారంటీ వచ్చేసి మొత్తం టోటల్గా టూ ఇయర్స్ వ్యారంటీ అండి. ఆ Foam మీద కానీ వుడ్ మీద కానీ టూ ఇయర్స్ వ్యారంటీ.
two years.
లోపల మీకు మెకాని మీకు ఫోమ్ ఏమైనా చేంజెస్ కావాలన్నా, క్లాత్ చేంజెస్ కావాలన్నా కూడా మేము మొత్తం ఏ ఏ విధంగా అంటే ఆ విధంగా మేము చేసి ఇచ్చేందుకు రెడీగా ఉంటాం సార్ మేము.
ఓకే, సో ఎల్ షేప్లో ఇంకొకటి కూడా ఉందన్నమాట, మీరు ఇక్కడే చూసుకోవచ్చు. సో ఇది వచ్చేసరికి దీని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా సార్?
దీనికి మొత్తం కంప్లీట్గా వచ్చేసి ఇన్బిల్ట్ పిల్లో ఉంటుందండి. Inbuilt pillow with adjustable neck rest తో పాటుగా మీకు డైమండ్ తోటి మొత్తం ఇట్లా మ్, చాలా బాగుంటుంది. సైడ్గా వచ్చేసి స్టిచ్చింగ్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. దీని handle మీద వచ్చి కంప్లీట్గా డైమండ్ ఫినిషింగ్ ఉంటుందండి.
Okay ఓకే
దీని మీద వచ్చేసి ఇట్లా బిల్లా పాలిష్ తోటి హార్మ్ రెస్ట్ కూడా మంచి చాలా ఆ, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. మీకు సోఫా వచ్చేసి దీంట్లో మొత్తం టోటల్ ఫార్టీ డెన్సిటీ యూజ్ చేసాము.
ఓకే
దీనిలో వేరియస్ టైప్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. మీకు ఇక్కడ ఉన్నవి కాకుండా మీకు అడిషనల్గా ఏం ఏం కలర్ కావాలన్నా కూడా మేము చేసేందుకు రెడీగా ఉన్నామండి.
ఓకే
ఓకే, దీని వారంటీ వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ అండి.
ఓకే
టోటల్గా వచ్చేసి మీకు two years warranty and wood అని లోపల వాడే చెక్కల మీద కానీ, పైన వాడే ఫోమ్ మీద కానీ, క్లాత్ మీద అని మొత్తం టోటల్గా సోఫాకి వచ్చేసి టూ ఇయర్స్ వారంటీ ఇస్తాము. దీంతో పాటుగా మీకు warangal, హన్మకొండ, కాజీపేట వరకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇస్తాము.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
ఓకే సార్, దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి. మన స్పెషల్ ఆఫర్ అండి, only thirty seven thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తాం.
థర్టీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇచ్చేస్తారనమాట. సో చూసుకోవచ్చు మీరు, ఒకసారి రండి, ఫీల్ అవ్వండి. ఎక్కడనే కాదు ఎక్కడైనా తీసుకోండి, కానీ ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి, మీకు కూర్చోడానికి కంఫర్ట్ ఉందా లేదా అని చూడండి, అప్పుడు తీసుకోండి అని అన్న చెప్తున్నారు అనమాట. సో కార్నర్లో ఇంకో సోఫా అనమాట, సేమ్ మీకు అడ్రస్ ఉంటుంది. అలానే మీకు టూ కార్నర్ వన్ టూ ఉంటుంది అనమాట. సో మీకు వచ్చేసరికి ఇది మొత్తం సిక్స్ సీటర్ అనమాట. సో మీకు చూసుకోవచ్చు, దీంట్లో కూడా మనకి ఏ ఫ్యాబ్రిక్ వాడారో అన్ని అన్న చెప్తారు. సో దీని వారంటీ ఎంత అన్న, ప్రైస్ ఎంత ఏంటో ఒకసారి చెప్తారా?
ఇది వచ్చేసి మనం మిత్తల్ ఫ్యాబ్రిక్ నుంచి వాడామండి. మిత్తల్ ఫ్యాబ్రిక్లో మనము ఇది వచ్చేసి డచ్ డచ్ ఫ్యాబ్రిక్ అండి.
Okay okay
Four five eight one six fabric వాడామండి మనం దీనికి.
okay
ఇది వచ్చేసి మనకు టూ ఇయర్స్ వారంటీ అండి.
ఓకే
అండ్ కంప్లీట్ వుడ్ మీద కానీ ఫోమ్ మీద కానీ మొత్తం కలిపి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. అడ్జస్టబుల్ నెక్ రెస్ట్ ఉంటుంది.
okay
మీకు బ్యాక్ సైడ్లో కూడా సపోర్ట్ మంచి మీకు బ్యాక్ సపోర్ట్ కూడా బాగా వస్తుంది. ఎంతసేపు కూర్చున్నా కూడా ఏం బ్యాక్ pain రాకుండా మంచి మంచి ఫీలింగ్ ఉంటుందండి.
okay ఓకే
ఓకే, ఇది ఫీలింగ్ కూడా క్లాత్లో కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా.
అవును.
మీకు దీంట్లో మొత్తం వచ్చిందంతా ఫోర్ ఫార్టీ డెన్సిటీ వాడామండి.
Okay
forty density hard foam వాడాం మనము దీంట్లో.
ఓకే
దీనికి వచ్చేసి వారంటీ టూ ఇయర్స్ వారంటీ అండి.
okay
okay, దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనం ఫార్టీ ఫోర్ థౌసండ్ అమ్ముతున్నాం స్టోర్లో.
ఓకే
మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్ అండి, only thirty seven thousand.
only thirty seven thousand.
Thirty seven థౌసండ్లో with transportation కూడా ఇస్తున్నామండి. warangal, హన్మకొండ, కాజీపేట వాళ్ళకి మొత్తం కంప్లీట్గా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తున్నాం.
Okay
Okay sir, in case దీంట్లో నచ్చలేదు అంటే మీకు క్యాటలాగ్ ప్రొవైడ్ చేస్తాం, ఆల్బమ్ ప్రొవైడ్ చేస్తాము. దాంట్లో కూడా నచ్చలేదు అంటే మీకు నచ్చిన ఫొటోస్ ఏమైనా తీసుకున్నా కూడా మేము దాన్ని చేసిస్తామండి.
ఓకే
కస్టమైజ్ మీకు ఇంటీరియర్ సోఫాస్ కూడా చేసిస్తాం, బెడ్స్ కూడా చేసిస్తామండి మేము.
ఓకే సో నెక్స్ట్ మోడల్ ఏం చూపిస్తున్నారు సార్?
నెక్స్ట్ వచ్చేసి రెక్లైనర్ మోడల్స్ అండి.
ఓకే
మన దగ్గర మెయిన్గా రెక్లైనర్లో చాలా స్పెషల్గా కేర్ తీసుకుంటున్నామండి ఈసారి.
ఓకే
మీకు రెక్లైనర్లలో కూడా చాలా మోడల్స్ మీకు ఎల్ టైప్లో ఇంతకుముందు ఎల్ టైప్ చూపెట్టాం కానీ ఎల్ టైప్లో కూడా మీకు అటు కార్నర్ ఇటు కార్నర్ రెక్లైనర్ కావాలన్నా కూడా చేసిస్తామండి.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి త్రీ వన్ వన్ రెక్లైనర్స్. మేము త్రీ వన్ వన్ సెట్లో ఒక సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుందండి.
ఓకే
ఇది దీని కాస్ట్ వచ్చేసి మనకు మన మార్కెట్ ప్రైస్ అయితే మ్యాక్సిమం ఫార్టీ టూ థౌసండ్ నుంచి ఫార్టీ ఫైవ్ థౌసండ్ మధ్యలో ఉందండి.
ఓకే
మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి. ఒక సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుంది. Okay sir,
okay
దీని కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి, only thirty six thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తాను విత్ ట్రాన్స్పోర్టేషన్తో పాటుగా.
okay ఓకే ముప్పై ఆరు వేల ఐదు వందల్లో.
ఓన్లీ ముప్పై ఆరు వేల ఐదు వందలకి.
ఓకే ఓకే
నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మొత్తం సాఫ్ట్ వెల్వెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది అంతా కూడా మంచి కుషనింగ్, మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే okay
అందరు నార్మల్గా అయితే సిట్టింగ్లో ఫోర్ ఇంచెస్ పెడతారు. మనమైతే రెక్లైనర్ స్పెషల్ మీ స్పెషల్ కేర్ తీసుకున్నాం అన్నాం కానీ దానికోసం అని చెప్పేసి మనం ఫైవ్ ఇంచెస్ పెడుతున్నాం.
ఓకే
ఫైవ్ ఇంచెస్ మీకు దీంట్లో కావాలంటే సూపర్ సాఫ్ట్ పెడతాము. నార్మల్గా మీకు హార్డ్ ఫోమ్ కావాలంటే హార్డ్ ఫోమ్ పెడతాము. మీకు రెక్లైనర్లో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కూడా కస్టమైజేషన్ చేసేస్తాం సార్.
okay
దీంట్లో వచ్చేసి మీకు వేరియస్ టైప్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
Okay.
మీకు దీంట్లో వాడింది అయితే ప్రజెంట్ ఈ కలర్ అండి, ఇక్కడ నుంచి ఈ ఫ్యాబ్రిక్లో నుంచి వాడాము మనము.
ఓకే okay
okay sir, దీని కాస్ట్ వచ్చేసి మీకు thirty six thousand five హండ్రెడ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్తో పాటుగా ఇస్తున్నాం.
ఓకే
ఒకసారి కస్టమర్స్ రండి, వచ్చి విజిట్ చేసి చూసి దాని ఫీలింగ్ ఏందని చూసిన తర్వాత కొనండి సార్.
ఓకే
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఇంతకుముందు దాకా మనం డబుల్ బ్యాగ్ చూసాం కదండి, ఇది వచ్చేసి మనకు త్రిబుల్ బ్యాగ్.
అవును. ఓకే
ఎందుకంటే ఇది కొంచెం సోఫా హైట్ వస్తుంది, ప్లస్ దాంతో పాటుగా మనకు బ్యాక్ సపోర్ట్ ఉంటుందండి.
ఓకే
ఇది బ్యాక్ సపోర్ట్లో మీకు త్రిబుల్ బ్యాగ్, నార్మల్గా ఇట్లా యాక్షన్ ఉంటే బ్యాక్ బాగుంటుంది కదా మనకు.
ఓకే అవును.
ఇట్లా నార్మల్గా త్రీ త్రీ బ్యాగ్స్ ఉంటే త్రీ లేయర్స్ లాగా మనం కూర్చున్నప్పుడు ఎక్కువసేపు కూర్చునే సపోర్ట్ వస్తుంది అన్నట్టు దీంట్లో.
అవును. ఓకే
మన దీంట్లో కూడా సేమ్ సింగిల్ ఒక సింగిల్ రెక్లైనర్ ఉంటుంది. మనం దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా మంచి టెక్స్చర్డ్ ఫ్యాబ్రిక్ అండి, కూర్చుంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం దీంట్లో స్వెడ్ లేదా స్వెడ్ ఫ్యాబ్రిక్ వాడాం దీంట్లో.
okay okay
దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ఫార్టీ ఫైవ్ థౌసండ్ ఉంది. మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ డిస్కౌంట్ అంటే ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్కి ఇస్తున్నాం.
thirty seven thousand.
Only thirty seven థౌసండ్కి with transportation Warangal, Hanamkonda, Kazipet వాళ్ళకు ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తున్నాం.
Okay, so దాంట్లోనే ఇంకో మోడల్, ఇంకో.
okay sir, నెక్స్ట్ మోడల్ అండి, ఇది dual colour with blue and cream colour తోటి. దీని కూడా డబుల్ కుషన్ అండి. దీని వచ్చేసి డబుల్ కుషన్లో కూడా స్టిచ్చింగ్ తీసాము ఇట్లా కార్నర్ స్టిచ్చింగ్ తీసి మీకు మంచి డిజైన్ అనేది అపీరెన్స్ కోసం వచ్చిందండి.
Okay ఓకే
ఇట్లా మీకు పట్టి కూడా ఇట్లా వచ్చింది.
ఓకే
కూర్చుంటే చాలా ఫీలింగ్ ఉంటుందండి. బ్యాక్లో కూడా చాలా సపోర్ట్ వస్తుంది మీకు.
ఓకే
ఓకే సార్, దీనికి దీంట్లో కూడా సేమ్ ఫార్టీ డెన్సిటీ ఫోమ్ వాడాము.
ఓకే
మీకు దీనికి వారంటీ వచ్చేసి కూడా టూ ఇయర్స్ వారంటీ ఉంటుందండి.
ఓకే
ఆ మెకానిజం మీద తప్పితే మిగతా అంత ఫోమ్ మీద కానీ వుడ్ మీద కానీ మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే
ఓకేనండి, దీంట్లో కూడా ఒక సింగిల్ రెక్లైనర్ ఓపెన్ అవుతుంది మీకు.
ఓకే దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
దీని ప్రైస్ వచ్చేసి కూడా సేమ్ అండి, ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్లో ఇచ్చేస్తున్నాం అండి. ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్లో మీకు విత్ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్తో సహా ఇస్తున్నాం.
ఓకే ఓకే, సో చూడొచ్చు ఇది.
ఓకే సార్,
సో మీకు ఏదైనా మీకు కావాలనుకుంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఏది కావాలో ఒకసారి అన్న వాళ్ళకి పంపించారంటే మీకు చెప్తారనమాట అవైలబుల్ ఉందా లేదా అనేది. అవైలబుల్ ఉంటే ఇస్తారు, లేదంటే మీకు మళ్ళీ మేకింగ్ చేసి అనేది పంపిస్తారనమాట. సో ఇంకో రెక్లైనర్ ఉంది, సో త్రీ టూ. సో దీని గురించి కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న.
దీంట్లో వచ్చేసి మనము మొత్తం కంప్లీట్గా మీకు pocketed spring with super soft ఫోమ్తో వాడామండి.
Okay,
దీంట్లో కూర్చుంటే చాలా కంఫర్ట్ ఫీలింగ్ ఉంటుంది.
అవును.
టూ రెక్లీనర్స్ ఓపెన్ అవుతాయండి దీంట్లో, అటు కార్నర్ ఇటు కార్నర్ రెండు ఓపెన్ అవుతాయి.
సో ఈ కా ఇది కూడా, సో ఇది కూడా ఓపెన్ అవుతుంది.
అది కూడా ఓపెన్ అవుతుంది.
ఓకే, సో ఇలాంటివి ఏంటంటే మనకి హోమ్ థియేటర్స్కి వీళ్ళకి.
హోమ్ థియేటర్స్లో కానీ మీకు మీకు చాలా అంటే నార్మల్గా టీవీ చూసే టైంలో చాలా ఎక్కువసేపు కూర్చోాలనుకున్నా కూడా ఎలాంటి బ్యాక్ పెయిన్ రాదండి దీంట్లో.
ఓకే ఓకే
ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు స్వెడ్ లెదర్ తోటి ఉంటుంది.
ఓకే,
ఓకే, దీంట్లో కూర్చుంటే కూడా మొత్తం స్ప్రింగ్ యాక్షన్ ఉంటుంది సార్.
అవును. సో దీ దీని ప్రైస్ ఎంత ఉంటుంది అన్న?
కూర్చొని చూడండి సార్. ఇది వచ్చేసి మార్కెట్లో అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి. త్రీ సీటర్లో రెండు రెక్లైనర్లు ఓపెన్ అయినాయి.
ఓకే
అది సింగిల్ సీటర్లో రెండు కలిపి సింగిల్ సీటర్ టూ సీటర్ ఇచ్చేసాము మేము.
ఓకే, అది డమ్మీ అది.
ఇది డమ్మీ అండి.
ఓకే
దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉందండి.
ఓకే,
మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి, ఓన్లీ ఫార్టీ సిక్స్ థౌసండ్ అండి.
only forty six thousand అండి.
ఓన్లీ ఫార్టీ సిక్స్ థౌసండ్లో మీకు రెండు రెండు సింగిల్ రెక్లైనర్ లోపల అయితే with pocketed springs with super soft foam తోడండి, with two years warranty.
Okay Okay Okay. So ఇది చూపించారన్న, నాకు ఇలా వద్దు, ఇక్కడ కప్ హోల్డర్స్ కావాలి అంటా కూడా అయిపోతుందా?
కప్ హోల్డర్ కావాలన్నా ఇస్తాము మీకు, దీంట్లో మోటరైజ్డ్ కావాలన్నా ఇస్తాము.
ఓకే
నార్మల్గా సింగిల్ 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 వాటిలలో మీకు నార్మల్ వద్దండి, మాకు రాకింగ్ రివాల్వింగ్ రెక్లైనర్ మూడు మూడు కలిపి ఉన్న ఒకటే మిషన్లో త్రిబుల్ ఆర్ రెక్లైనర్ కావాలన్నా కూడా ఇస్తాము.
ఓకే. సో
కాకపోతే కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్, ఎందుకంటే మిషన్ టు మిషన్ కొంచెం చేంజ్ అవుతుంది కాబట్టి ప్రైస్ వేరియేషన్ ఒక thousand fifteen hundred two thousand rupees కొంచెం మిషన్ మీద వేరియేషన్ వస్తుంది.
ఓకే.
మీకు ఫ్యాబ్రిక్ చేంజ్ కావాలన్నా కూడా నార్మల్గా ఫోమింగ్లో చేంజ్ కావాలి ఇట్లా. ఇప్పుడు దీంట్లో సాఫ్ట్నెస్ ఉంది కదా పాకెట్ స్ప్రింగ్ తోటి, ఈ ఈ సీటింగ్ సిస్టమ్ అనేది దీంట్లో వచ్చినా కూడా కొంచెం ప్రైస్ అనేది వేరియేషన్ వస్తుంది బయట దాంతో కంపేర్ చేస్తే.
అవును అవును. ఓకే
ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అన్ని కంపెనీలతో టై టైప్ అయి ఉంటాం మేము.
ఓకే.
కస్టమర్కి ఏ ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా వాళ్ళతో మనం టైఅప్లోనే ఉంటాము.
సో మీరు రెక్లైనర్స్ చూపించారన్న, సో ఆ మోడల్లోనే కావాలి కాకపోతే రెక్లైనర్స్ వద్దు అని అడుగుతారు, అలాంటి.
ఓకే, రెక్లైనర్ వద్దు అనుకుంటే మనకు రెక్లైనర్ లేకుండా ఈ మోడల్ ఉందండి దీంట్లో.
ఓకే.
ఇంతకుముందు నుంచి అనుకుంటున్నాం కదా మనము, సేమ్ దానిలాగానే వేరియస్ కలర్స్లో కూడా వేసిస్తాము.
అవును. Okay
ఇది కూడా సేమ్ డబుల్ బ్యాగ్ తోటి మంచి కుషనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది, హై ఎండ్లో ఉంటుంది. ఇది కూడా same forty density with two years warranty ఉంటుంది.
okay ఓకే
దీంతో పాటుగా ఇది ఒకటి ఉంది, అక్కడ ఉన్న లెదర్ రేట్లో కూడా ఉందండి.
ఓకే. సో ఇదనమాట.
ఇదన్న ఇది ఇది కూడా సేమ్ అండి.
ఓకే ఓకే.
దీంట్లో కూడా సేమ్ రెక్లై రెక్లైనర్ ఫీలింగ్ ఉంటుంది, కాకపోతే రెక్లైనర్ అనేది ఉండదు.
అవును. ఓకే
ఓకే సార్, ఈ రెండింటి ప్రైస్ వచ్చేసి మనకు బయట ఫార్టీ థౌజండ్ ఉందండి మన స్టోర్ ప్రైస్.
ఓకే
మన యూఎస్ కోసం special and special offer only twenty eight thousand five హండ్రెడ్లో ఇస్తున్నాం విత్ టూ ఇయర్స్ వారంటీ అండి.
ఓకే. సో ఇది ఒకటి. ఓకే
ఏ మా దగ్గర మా స్టోర్లో ఉన్న ఐటెంకి ఏదైనా దేనికైనా కూడా వారంటీ లేకుండా ఉండదు.
ఓకే
వారంటీ లేని ఐటెం మేము ఇవ్వం సార్, రెండు లేదు అట్లా.
okay ఓకే. సో ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ వచ్చేసరికి కాట్ సెక్షన్కి వచ్చానమాట. మంచాలు మీకు ఇక్కడ వచ్చేసరికి క్వీన్ సైజులో కానీ క్వింగ్ సైజులో కానీ ఎట్లా కావాలంటే అట్లా ఉంటాయి అనమాట. ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి స్టోరేజ్ వితౌట్ స్టోరేజ్ రెండు ఉంటాయి. So starting from without storage ఎంత నుంచి ఉంటాయి అన్న?
స్టార్టింగ్ వచ్చేసి మన దగ్గర క్వీన్ సైజ్లో only twelve thousand five hundred అండి.
ఓకే
వితౌట్ స్టోరేజ్లో ఓన్లీ కింగ్ సైజ్లో only twelve thousand five hundred ఇస్తాము.
okay
అదే కింగ్ సైజ్లోకి పోతే ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తాం.
ఓకే
ఓకే, దీంట్లో మళ్ళీ బాటమ్ స్టోరేజ్ ఉంటుంది, పైన టాప్ స్టోరేజ్ ఉంటుంది, మహారాజా టైప్లో ఉంటుంది.
okay
ఇప్పుడు దీనికి వచ్చేసి అన్ని మహారాజా మంచాలండి, మహారాజా టైప్లో.
okay
ఇంకా మీకు వెనక బాటంలో స్టోరేజ్ ఉంటుంది, కింద డౌన్లో కూడా స్టోరేజ్ ఉంటుంది. ఈ విధంగా మీకు one side one side lifting ఉంటుంది, వన్ సైడ్ డ్రా ఉంటుంది అండి.
ఓకే. సో చూడొచ్చు.
మీకు దీని లోపల రూమ్ వైజ్గా మీకు ఎట్లా తిప్పాలంటే అట్లా ఫిట్టింగ్ చేసి పెట్టుకోవచ్చు అట్లా కూడా.
ఓకే ఓకే. సో మనం ఏంటంటే పిల్లోస్ కానీ ఇట్లా పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఓకేనా, దీంట్లో వచ్చేసి మేము మేము అంతా కూడా మొత్తం ఎయిటీన్ ఎంఎం ప్లై వాడతామండి. ఇంకా వేరే ప్లై వాడాము, తక్కువ రేంజ్ ప్లై అసలుకే వాడాము.
Okay
అవసరం ఉన్న దగ్గర ఒకలాగా, అవసరం లేని దగ్గర ఒకలాగా అట్లా ఏం వాడేది ఉండదు.
okay
మొత్తం కంప్లీట్గా అవసరం ఉన్న దగ్గర అవసరం లేని దగ్గర మొత్తం కూడా ఒకటే ప్లై వాడతాం.
ఓకే
ఓకే సార్, దీని ప్రైస్ వచ్చేసి యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉందండి.
ఓకే
మనం యూస్ కొంచెం కొంచెం కొత్త కొత్త మోడల్ అండి ఇవన్నీ కూడా, ఇవన్నీ అన్ని లేటెస్ట్ మోడల్స్ ఇవన్నీ కూడా.
okay
అది బటర్ఫ్లై మోడల్, ఇది మీకు నెమలి పింఛం మోడల్ అంటారు దీన్ని.
ఓకే
ఇదంతా కూడా మీకు యాక్చువల్గా మేము బయట స్టోరేజ్లో ఈ నెమలి పింఛం మోడల్ ఇంకా లేదు, మేము రీసెంట్గా చేసాము ఇది.
ఓకే
ఇది వచ్చేసి మనకు ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉందండి.
ఓకే
మన యూస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి. Only twenty four thousand five హండ్రెడ్లో ఇస్తాం.
twenty four thousand five hundred.
Only twenty four thousand five hundred ఇస్తాము. అంటే దీంట్లో తక్కువ రేంజ్ కూడా ఉన్నాయి సార్.
Okay okay
ఎందుకంటే దీనికి ఒక్కదానికి ఎందుకు ఎక్కువ ప్రైస్ అంటే దీంట్లో మాకు మేకింగ్లో కొంచెం ఎక్కువ పడింది అన్నట్టు.
ఓకే
ఆ హైట్ కూడా దాంతో కంపేర్ చేయండి, దీంతో కంపేర్ చేయండి, హైట్ పెరిగింది మీకు, దీంట్లో కూడా హైట్ పెరిగింది, ఇక్కడ మోడల్ కూడా కొంచెం పెరిగింది.
అవును అవును
దానివల్ల ఈ ఒక్క బెడ్కి మాత్రమే twenty four thousand five hundred. Remaining ఈ బెడ్కి వచ్చేసి మనకు కొంచెం తగ్గుతుందండి.
ఓకే
ఎందుకు అంటే మనకు దీంట్లో కొంచెం మేకింగ్లో కొంచెం తగ్గింది మనకు.
ఓకే
మన మీకు ఇంతకుముందు చెప్పాను కదా, కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంటే మేము పెంచుతాము. అంటే దానికి ఏమైనా మెటీరియల్ ఎక్కువ పడితే, మెటీరియల్ తక్కువ పడితే మేము తక్కువనే తీసుకుంటాం.
okay okay okay
Only twenty two thousand five హండ్రెడ్లో ఇస్తాం ఇది.
okay twenty two thousand five hundred only.
Only twenty two thousand five హండ్రెడ్లో ఇస్తాము.
Okay
దీనికింత మెటీరియల్ ఎక్కువ పట్టిందన్న ఉద్దేశంతో మనం కొంచెం ఎక్కువ కాస్ట్ తీసుకుంటాం.
okay
last and last twenty four thousand, ఇంకా మన మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ ఇంకొక ఫైవ్ హండ్రెడ్ తగ్గిద్దాం, ట్వంటీ ఫోర్ థౌసండ్లో ఇచ్చేస్తాం.
ట్వంటీ ఫోర్ థౌజండ్లో ఇచ్చేస్తున్నారు అనమాట.
ఇది
ఇంకో ఫైవ్ హండ్రెడ్ కూడా మీకు తగ్గించారు. సో చూడొచ్చు, మీకు ఫినిషింగ్ కానీ, మీకు అక్కడ బటన్స్ కానీ, మీకు హెడ్ దగ్గర కూడా స్టోరేజ్ ఉంటుంది, మీకు లోపల కూడా కింద కూడా స్టోరేజ్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటే బాగా ఫ్యాషన్ అనమాట, బట్టలన్నీ కింద పెట్టేసుకోవచ్చు, లేదంటే పిల్లోస్ కానీ బెడ్షీట్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఓన్లీ కాట్ ప్రైజర్ అండి, మీకు మ్యాట్రసెస్ మళ్ళీ వేరేగా కొనుక్కోవాల్సి వస్తుంది. సో అది వచ్చేసరికి మీకు twenty two thousand five hundred, ఇది వచ్చేసరికి ట్వంటీ ఫోర్ థౌజండ్లోనే ఇస్తున్నారు అనమాట. సో కార్ట్స్లో కూడా వీళ్ళ దగ్గర క్యాటలాగ్స్ అయితే ఉంటాయి.
ఉంటాయండి. మీకు కూడా ఇది ఇది ఒక్కటే మోడల్ కాకుండా మీ దగ్గర ఏమైనా మోడల్స్ ఉన్నా కూడా మేము చేసి ఇచ్చేందుకు రెడీగా ఉంటాము.
Okay
దీంతో పాటుగా మనకు మ్యాట్రసెస్ వచ్చేసి మన దగ్గర orthopaedic mattresses, normal mattresses up to starting six thousand seven thousand నుంచి coir E P sheet mattresses, E P sheet coir rebonded mattresses, orthopaedic four inches rebonded two inches ఫోమ్తో mattresses, ఫోమ్లో కూడా లాటెక్స్ లాటెక్స్ మ్యాట్రసెస్, అన్ని ఆల్ టైప్ ఆఫ్ మ్యాట్రసెస్ ఉంటాయి.
okay okay
మీకు లాస్ట్లో కొంచెం అది మీ క్యాటలాగ్ తోటి పాటుగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాన్ని.
okay ఓకే
ప్రజెంట్ దీ దీని మీద వచ్చింది అయితే మ్యా సిక్స్ ఇంచెస్ ఆర్థోపెడిక్ మ్యాట్రసెస్ అండి.
ఓకే
ఓకే, మనం దీంట్లో మన యూఎస్ కోసం స్పెషల్ అండ్ స్పెషల్ ఆఫర్ అండి.
ఓకే
మేము డైరెక్ట్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి డ్యూరోఫిట్ తోటి డిస్ట్రిబ్యూటర్, అందువల్ల మేము దీన్ని ఎంఆర్పి మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇస్తున్నామండి.
flats fifty percent.
Fifty percent డైరెక్ట్ కస్టమర్కి, ఏ షోరూంలో వెళ్ళదు.
Okay, మీకు ఎక్కడ షోరూంలో కూడా ఇవ్వరు. ఓకే
డైరెక్ట్ ఎంఆర్పి మీద మీరు ఏ మా దగ్గర ఏ పర్పన తీసుకోండి, ఏ మ్యాట్రెస్ అన్నా తీసుకోండి, డైరెక్ట్ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఈ ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి.
ఓకే
ఇది కూడా కింగ్ సైజ్లో బెడ్ అండి, సిక్స్ ఇంటూ సిక్స్ ఆరు ఆరు బెడ్. దీని పర్పస్ మీకు చూపెట్టాను కదా ఇంతకుముందు ట్వంటీ టూ థౌసండ్, ఇది వచ్చేసి only twenty one thousand five hundred, only twenty one thousand five hundred with transportation అండి.
ఓకే అవును, only twenty one thousand five hundred. ఓకే
ఓకే, దీని పక్కన కూడా చూసుకోండి అట్లాగే.
ఓకే
ఇది కూడా కింగ్ సైజ్ బెడ్ అండి, ఇది కూడా సేమ్ అండి, only twenty one thousand five హండ్రెడ్లో విత్ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం.
ఓకే
ఓకే, దీని ఇది ఇది వచ్చేసి మనకు only king size, queen size అంటే మీకు ఇది వచ్చేసి ఓన్లీ ట్వంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో, only twenty thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తాము.
okay okay
ఇది క్వీన్ సైజ్ మ్యాట్రెస్. దీనికి కూడా సేమ్ స్టోరేజ్ ఉంటుంది, one side one side lifting ఉంటుంది, ఒక సైడ్ డ్రా ఉంటుంది.
okay ఓకే సో మీకు ప్లేవుడ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అనమాట.
ఇట్లా వచ్చేసి ప్లైవుడ్ క్వాలిటీ కూడా మీకు ఎక్కడైనా కూడా ఒకటే ప్లై వాడతాము, మొత్తం ఎయిటీన్ ఎంఎం హార్డ్వుడ్ ప్లై వాడతాము.
ఓకే
దీనికి వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తామండి. బెడ్స్కి ఏ బెడ్కైనా కూడా మేము ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాము మా దగ్గర నుంచి.
ఓకే
ఇది ఇది కూడా king size same twenty one thousand five హండ్రెడ్లో ఇచ్చేస్తాం.
ఓకే.
ఇది హండ్రెడ్ డెన్సిటీ రిబాండెడ్ అండి.
ఓకే.
ఆ, మీకు చాలా మంది ఇప్పుడు బ్యాక్ పెయిన్ కోసము రిబాండెడ్ పరుపులు అడుగుతున్నారు, ఆర్థోపెడిక్ పరుపులు. ఇది వచ్చేసి మన దగ్గర మీకు కస్టమైజేషన్ కూడా అవుతుంది.
అవును. Okay.
Original Indian latex, Thailand latex, artificial latex, చాలా వెరైటీస్ కూడా ఉంటుంది లాటెక్స్లో కూడా.
Okay.
మనం ప్రజెంట్ అయితే ఇది వాడేదైతే ఇండియన్ లాటెక్స్.
ఓకే.
మీకు దీంట్లో టూ ఇంచెస్ కావాలంటే టూ ఇంచెస్, లేదు అంటే ఫోర్ ఇంచెస్ కావాలంటే ఫోర్ ఇంచెస్ ఒకటే ఆ, ఒకటే వస్తుంది. బట్ మన దగ్గర టూ ఇంచెస్ డెమో డెమో కాబట్టి చూపిస్తున్నాను.
ఓకే.
మీకు ఫోర్ ఇంచెస్ లాటెక్స్ షీట్ తోటి పాటుగా మీకు ఫోర్ ఇంచెస్ రిబాండెడ్ మొత్తం ఎయిట్ ఇంచెస్ పరుపు కూడా అవుతుంది, సిక్స్ ఇంచెస్ పరుపు కూడా అవుతుంది.
ఓకే.
ఓకే అండి. దీంతో పాటుగా ఇది వద్దు అనుకుంటే మనకు కొంచెం తక్కువ కాస్ట్లో కావాలనుకుంటే సూపర్ సాఫ్ట్ ఫోమ్ ఉంటుందండి with five years warranty. Company వాళ్ళు ఇచ్చేది డైరెక్ట్ బ్లాక్ టు బ్లాక్ చూపెడుతున్నాండి. కంపెనీ వాళ్ళు ఇచ్చేది ten years warranty.
Okay.
But మేము టెన్ ఇయర్స్ దాకా వాడుకోవచ్చు, కానీ మనం ఇచ్చేది మాత్రం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం.
Okay. ఓకే.
ఆ, ఇది ఫోర్ ఇంచెస్ బ్లాక్ అండి. దీంట్లో ఫోర్ ఇంచెస్ కావాలంటే ఫోర్ ఇంచెస్, లేదంటే టూ ఇంచెస్ కావాలంటే టూ ఇంచెస్ కూడా ఇస్తాము.
Okay.
ఇది టూ ఇంచ్, ఒకవేళ ఫోర్ ఇంచెస్లో అయింది అనుకోండి, sorry four inches rebonded two inches foam అయితే ఈ హైట్లో ఇట్లా వస్తుంది.
ఓకే.
ఓకేనా? Four inches four inches rebonded two inches super soft, same feeling ఉంటుంది.
Okay.
అంటే లాటెక్స్ ఉన్న దీనికి పెద్ద తేడా ఏముండదు, Same feeling ఉంటుంది.
Okay.
కాకపోతే లాటెక్స్ వాడినప్పుడు ఏమవుతుందంటే మీకు టెన్ ఇయర్స్ వారంటీ వస్తుంది, కొంచెం కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా సాఫ్ట్నెస్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఆర్థోపెడిక్ అంటే ఫుల్లీ ఆర్థోపెడిక్ ఇది.
ఓకే.
ఓకేనా? దీన్ని తిప్పేసుకొని కూడా వాడుకోవచ్చు ఇట్లా.
ఓకే.
ఆ, ఇట్లా ఇట్లా మొత్తం మీకు హండ్రెడ్ డెన్సిటీ ఉంటుంది దీంట్లో. దీంట్లో కూడా కొంతమంది కాంప్రమైజ్ అవుతారు, నైంటీ డెన్సిటీ అట్లా తక్కువ తీసుకు ఎయిటీ డెన్సిటీ కూడా వాడతారు. మన దగ్గర కాంప్రమైజ్ ఏది ఏం లేదంటే డైరెక్ట్ ఓన్లీ హండ్రెడ్ డెన్సిటీ వాడతాం మనము.
Okay.
దాంతోపాటుగా టూ ఇంచెస్ లాటెక్స్, లాటెక్స్ అంటే లాటెక్స్, లేదంటే సూపర్ సాఫ్ట్, లేదంటే హార్డ్ ఫోమ్ వాడాలన్నా కూడా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు.
Okay.
దానివల్ల డిపెండ్స్ అపాన్ కస్టమర్ చాయిస్ మీద మనము ప్రైస్ అనేది వేరియేషన్ చెప్తాము.
ఓకే.
ఓకేనా?
సో మీకు ఏదైనా మీకు డౌట్స్ ఉందనుకోండి, ఇన్ కేసు రీబాండెడ్ మీద కానీ లాటెక్స్ మీద కానీ లేదంటే ఇది సూపర్ సాఫ్ట్ దగ్గర కానీ ఏదైనా డౌట్ ఉన్నా ఒకసారి అన్న కాంటాక్ట్ అయితే మీకు డీటెయిల్గా చెప్తారు. ఎవరు ఏ ఫోమ్ వాడితే మంచిది, పెద్దవాళ్ళకి ఏ ఫోమ్ వాడితే మంచిది, సో యంగర్స్ ఏ ఫోమ్ వాడితే మంచిది అనేది కూడా చెప్తారనమాట. సో మీకు ఫోర్ ఇంచెస్ లాటెక్స్ కావాలన్నా సరే వస్తుంది, లేదు టెన్ ఇంచెస్ మొత్తం కావాలన్నా కూడా వస్తుంది.
Ten inches, twelve inches up to twenty inches దాకా కూడా చేసిస్తామండి.
ఓకే. సో కస్టమర్ చాయిస్ అనమాట, మీ చాయిస్, మీకు ఎలా కావాలన్నా అలా తయారు చేసిస్తారు. ఎందుకంటే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి మీకు warangal, కాజీపేట, ఇంకా మీకు హనుమకొండ ఇక్కడ ఎక్కడ మీకు మ్యానుఫ్యాక్చర్స్ తక్కువ ఉంటారు.
హన్మకొండ
సో మీరు ఇక్కడికి ఒకసారి డైరెక్ట్గా విజిట్ అవ్వండి. ఎలాంటి పరుపులు కావాలన్నా తీసుకోవచ్చు, లేదు సోఫాస్ కావాలన్నా చూసుకోవచ్చు, కార్డ్స్ కావాలన్నా కూడా తీసుకెళ్ళవచ్చు. ఒకసారి రండి, ఫీల్ అవ్వండి. ఫీల్ అయితే మీకు ఎలా ఉంది ఫ్యాబ్రిక్ అనేది కూడా తెలుస్తుంది అనమాట. సో మీకు సోఫాసు, కార్డ్స్, అలానే మ్యాట్రసెస్ చూపించాము. సో సూరాక్స్, అలానే మీకు సెంటర్ టేబుల్స్, అలానే డైనింగ్ టేబుల్స్, అలానే ఇంకా మనకి
డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర.
ఓకే
కాకపోతే స్టోర్లో రెడీగా లేవు, వేరే గోదాం ఉంది, ఆ గోదాం దగ్గర ఉంటాయి మన దగ్గర నుంచి.
ఓకే
ఇక్కడ ప్రజెంట్ మాత్రం అంటే ఇక్కడ ఉన్నవి చూపెడుతున్నాము. ఇవే కాకుండా మనకు గోదాంలో కూడా స్పేర్లో ఉంటాయి, అక్కడి నుంచి తెప్పించి ఇస్తాం.
ఓకే ఓకే
మాతో ఈ స్టోర్కి వస్తే తెలుస్తుంది ఆటోమేటిక్గా, మీకు చెప్పిస్తాం.
ఓకే మీకు క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్లో వచ్చి
క్యాట్లాగ్ ఉంటుంది, క్యాట్లాగ్ చూపెడతాము, దాన్ని బట్టి కూడా తెప్పిస్తాం. దాని అమౌంట్ చెప్తాం, మీకు ఓకే అన్న తెప్పిస్తాం.
ఓకే మీకు దివాన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
దివాన్ కూడా అవైలబుల్గా ఉంటాయి, దివాన్ మీద మ్యాట్రిసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మీకు RR FURNITURES నుంచి warangal లో ఉంటుందన్నమాట. మీకు మీకు ఏమైనా అడ్రస్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను లొకేషన్తో సహా. మీకు ఆఫర్ అనేది చాలా లిమిటెడ్ ఆఫర్ అనమాట, మీకు తొందరగా వినియోగించుకోండి. మీకు హనుమకొండ అలానే మీకు కాజీపేట, warangal టెన్ కిలోమీటర్ రేడియేషన్లో ఫ్రీ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది, మీరు బాగా యూజ్ చేసుకోవచ్చు. అలానే మీకు అదర్ స్టేట్ నుంచి కానీ మీరు ఏదైనా కాల్ చేశారంటే అన్న వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ ఉంది, వాళ్ళు మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది కస్టమర్ బేర్ చేసుకోవాలి కదన్న.
అంతే అండి. అది కూడా చాలా బయటతో కంపేర్ చేస్తే చాలా రీజనబుల్గా ఉంటుంది.
ఓకే, సో ఓకే సో మీకు రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారనమాట. ఒకసారి రండి, షోరూమ్కి వచ్చారనుకోండి మీకు ఈ ఫ్యాక్టరీ అవుట్లెట్ ఎలా ఉంది ఏంటనేది కూడా తెలుస్తుంది.